హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చికెన్ చిక్కుడుకాయ కర్రీ అయితే తయారు చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి, ఇంకా అన్ని రకాల టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంతవరకు చికెన్ చిక్కుడుకాయ కర్రీ ట్రై చేయకపోతే ఒకసారి వండుకొని ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా చికెన్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా మనం ఏదన్నా వెజిటేబుల్ వేసి కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయల్లో కొద్దిగా ఉప్పు వేసి నేనైతే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటున్నానండి. ఉప్పు కొంచెమనే వేసానండి, మళ్ళీ కర్రీలో వేస్తాం మనం. అవి ఉడికిన తర్వాత ఎయిటీ పర్సెంట్ పక్కన పెట్టేసేయండి, నీళ్ళు తీసేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు ఇలాచి, మూడు లవంగాలు, చిన్న చెక్క అయితే వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, అలానే ఒక ఐదు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయితే పొడవుగా చీల్చుకున్నానండి. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు, అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గుతుంది అనమాట. ఉప్పు ఆల్రెడీ కొద్దిగా అందులో వేసాం కదండి, అందుకని చూసుకొని వేసుకోండి. మళ్ళీ లాస్ట్లో చాలకపోతే మళ్ళీ వేసుకుందాము. ఉప్పు పసుపు వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసి మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కని బాగా మగ్గించుకోండి. చూస్తున్నారు, ఇక్కడైతే ఉల్లిపాయ ముక్క కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి అంతా కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని టమాటా ముక్క కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోండి. మంటని మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కదుపుకుంటూ మగ్గించుకోండి, లేదంటే అట్లనే వదిలేసారంటే మాడిపోతాయి అన్నమాట. ఇదిగోండి, టమాటా ముక్క బాగా మగ్గిపోయింది కదా మెత్తగా. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత నేను చికెన్ని హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత చికెన్ని ఇందులో అయితే వేసేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి కడిగితే ఏంటంటే కోళ్ళకి ఏదన్నా జబ్బులు ఉన్నా కానీ అవి మనకి రాకుండా ఉంటాయి అన్నమాట. ఉప్పు పసుపు వేసి కడిగేస్తే. ఇక్కడ చూస్తున్నారా, బాగా కలిపెట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. చిక్కుడుకాయలు వచ్చేసి నేను పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయలు వేసేసిన తర్వాత మరొకసారి మొత్తం కలుపుకొని కింద నుంచి పై వరకు అంతా కలిసేటట్టు బాగా కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని చికెన్లోంచి కొంచెం వాటర్ వచ్చి వాటర్లో చికెన్ అనేది కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి అంతా కలిపి అప్పుడు మనం ఉప్పు కారం అయితే వేసుకుందామండి. ఇదిగోండి, అందులోంచి వాటర్ అంతా వచ్చి చాలా వరకు చికెన్ అయితే ఉడికిందనమాట ఆ చికెన్ వాటర్ తోటి.
ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మీరు ఎంతైతే స్పైసీ తినగలుగుతారో అంత వేసుకోండి కారం అయితే. తర్వాత వచ్చేసి గరం మసాలా వేస్తున్నాను. ఇందులోనే ధనియాలు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకే ధనియాల పొడి నేను సపరేట్గా వేయట్లేదు. ఆల్రెడీ కారం ఆడించుకునేటప్పుడే మనం ధనియాలు అన్నీ వేసుకొని ఆడించుకుంటాం కదా, అందుకనేసి ఇంకా నేను ఎక్స్ట్రా ఏమీ వేయట్లేదండి ధనియాల పొడి. ఓన్లీ గరం మసాలా ఒకటి వేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కారం వేసిన వెంటనే నీళ్ళు వేయకుండా ఒక్క ముప్పై సెకండ్లు వేయించుకున్న తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకోండి. కొద్దిగా అయితే నీళ్ళు పోసానండి. ఈ నీళ్ళలో కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా మంచిగా ఉడికిందనమాట. ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇలా తేలితే ఉడికినట్టు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చికెన్ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయ ముక్కలు నాకు అంత కనపడితే ఇష్టం ఉండదనమాట. అందుకే నేను కొంచెం మెత్తగా వండేసుకున్నాను. మీకు ఎవరికైనా చిక్కుడుకాయ ముక్కలు కనపడాలి అనుకుంటే మనం బాయిల్ చేసేటప్పుడే కొంచెం తక్కువ బాయిల్ చేసుకోండి. అప్పుడు మీకు అనేది చిక్కుడుకాయ ముక్కలు బాగా కనిపిస్తాయి అనమాట. చూస్తున్నారా, మన ఎమ్మి ఎమ్మి చికెన్ చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్లోని శనగపప్పు వేసి వండుతారు, అలానే ఆలుగడ్డ వేసి వండుతారు, క్యాప్సికమ్, ఇంకా మనం కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అనేది చికెన్లో వేసుకొని వండుకునేటువంటి అనమాట. అవన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఆ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు bye bye. Thanks for watching.